జై వీర బ్రహ్మ, జై గోవిందమాంబ జై. నమస్తే. 2025 ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి, ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని, స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి, దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం. ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది. కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగినా మళ్ళీ దాన్ని సవరించుకుని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. కుంభరాశి వారికి సంబంధించి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన స్థితిగతులు బాగుంటాయి. ఎందుకంటే జన్మరాశిలో రాహు సంచారం, ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవాన్. ఏలినాటి శని తీక్షణంగా జరుగుతూ ఉన్నప్పటికీ కష్టపడతారు, అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతుంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, విశేషవంతమైన ఏలినాటి శని జరుగుతూ ఉన్న సందర్భంలో మనకు కష్టాలు మాత్రమే లభిస్తాయని. కానీ కుంభరాశికి రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానం, వాక్స్థానమైనటువంటి ధనస్థానంలో ఉన్నారు.
కొన్ని విషయాల్లో కష్టాలనే కాదు, అధిక శుభాలను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది. ఏలినాటి శనిలో వచ్చేటువంటి ఫలితాలు గత మహర్దశల్లో మనకు మంచి మహర్దశల్లో మనం చేసినటువంటి మంచి కర్మలను అనుసరించి ఏలినాటి శనిలో ఫలితాలను ఇస్తుంది. మనకు మంచి దశలు కలిగినప్పుడు మనం ఏవైనా చెడు కర్మలు చేసి ఉంటే ఏలినాటి శని విపరీతమైనటువంటి కష్టాలను ఇస్తుంది. కానీ కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మీరు గతంలో చేసినటువంటి పుణ్యకర్మలు, మీ పెద్దలు చేసినటువంటి పుణ్యకర్మలు తీవ్రమైనటువంటి ఏలినాటి శనిలో అక్కరకొస్తాయి. చిన్న కష్టాల రూపంలో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మంచి అనుకూలవంతమైనటువంటి శుభాలనే శని భగవానుడు కుంభరాశికి ఇవ్వబోతున్నాడు. ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జీవన విధానం తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ కుటుంబానికి సంబంధించి జీవిత భాగస్వామి, కుటుంబపరమైనటువంటి వ్యక్తులు వీళ్లతో సఖ్యత లభిస్తుంది. మరో వ్యక్తి యొక్క ఆదాయ మార్గం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభంతో పాటు ఆదాయ మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మీరు చేసే ఒక స్థిర చరాస్తికి సంబంధించిన అమ్మకం కొనుగోలు ప్రయత్నం సఫలీకృతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీ దైనందిన జీవితంలో కుటుంబపరమైన అంశాలు, సంతానపరమైన స్థితిగతులు, మీ వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాలన్నీ కూడా చూసి విసిగి వేజారిపోయాను, ఇక విజయవంతమైనటువంటి పరిస్థితులు రావట్లేదు, జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నానని ఆందోళనలో ఉన్నటువంటి మీకు ఒక కొత్త అవకాశం వస్తుంది. ఆర్థికంగా చాలా బలవంగా తయారవటానికి ఈ అవకాశం తోడ్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒక కొత్త ఉద్యోగం అవ్వచ్చు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి అవకాశం అవ్వచ్చు. ఒక ఆత్మీయుడైనటువంటి వ్యక్తి ద్వారా, ఆత్మీయుడైనటువంటి మిత్రుడి ద్వారా అతడి యొక్క సలహా సంప్రదింపు వల్ల ఈ అవకాశం మీకు లభించే అవకాశం ఉంది. దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోగలిగితే కొన్ని మాసాలు లేదా సంవత్సరాల పాటు ఖచ్చితమైనటువంటి ఆదాయ మార్గానికి ఒక వనరు మీకు లభించినట్లే.
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు లభించినటువంటి అవకాశాన్ని సానుకూలవంతంగా చేసుకున్నట్టయితే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎక్కువ ఆందోళన పడటం, భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని బయటకి ప్రదర్శించలేకపోవటం వల్ల మానసికంగా ఆందోళన కలుగుతుంది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి తలనొప్పి మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది. ఎప్పుడైనా మనసులో బాధ కలిగితే మనకు ఆత్మీయమైనటువంటి వ్యక్తితో చెప్పుకుంటే బాధ యొక్క తీవ్రత తగ్గుతుందని పెద్దలు చెబుతారు. కానీ ఎందుకో తెలీదు, మీ మనసుకు కలిగినటువంటి బాధని ఎవరితో పంచుకోవాలో అర్థం కాక భావోద్వేగానికి లోనవుతూ ఆ బాధని మీరు మాత్రమే అనుభవించేటువంటి పరిస్థితి వల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన, తలనొప్పిగా ఉండటం, ప్రత్యేకించి రోగ నిరోధక శక్తి కూడా తగ్గుతూ ఉండటం, నిద్రాహారాల విషయంలో కూడా జాప్యం కలుగుతూ ఉండటం, సరైనటువంటి నిద్ర లేదా ఆహారం ఉండకపోవటం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాళ్ళు, చేతులు, వేళ్ళు, ఎముకలు, కండరాలు వీటికి సంబంధించినటువంటి విషయంలో దెబ్బలు తాకేటువంటి అవకాశం ఉంటుంది. విటమిన్స్కు సంబంధించినటువంటి డెఫిషియన్సీ, హార్మోన్లకు సంబంధించినటువంటి డెఫిషియన్సీ కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. కాబట్టి ఆర్థికపరమైన అంశాలు బాగున్నప్పటికీ విరామం, విశ్రాంతి లేకుండా మీరు చేసేటువంటి పనుల వల్ల మీ భావోద్వేగాల్ని సరైనటువంటి మీరు అభిమానించేటువంటి వ్యక్తులతో పంచుకోలేకపోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలతో పాటు మానసికమైనటువంటి ఆందోళన ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతంగా ఉంది. పదవీ ప్రాప్తి యోగాల్ని మీరు పొందుతారు. విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో ప్రయత్నం చేస్తే రెండవ దఫా లేదా ద్వితీయ ప్రయత్నంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు. దూర ప్రాంత ప్రయాణానికి అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి వాళ్ళు కాస్త వేచి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నరఘోష, నరదిష్టి, నరపీడలు, ప్రత్యేకించి మానసికమైనటువంటి ఉద్వేగాలని కనుక మీరు కాస్త కంట్రోల్ చేసుకోగలిగితే వాటిని ఎవరితోనైనా పంచుకోగలిగితే అద్వితీయమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. కాలభైరవ స్వామి వారి యొక్క రక్షణ విశేషంగా ధరించటం ఎప్పుడైతే ఏలినాటి శని తీక్షణంగా జరుగుతూ ఉంటుందో కాలభైరవ రక్షణ మించినటువంటి రక్ష ఉండదు. దీనిని విశేషంగా మెడలో ధరించటంతో పాటు నాగవల్లి దళాలు అంటే తమలపాకులు, ఈ తమలపాకుల మాలని హనుమంతుల వారికి అందజేస్తున్న నాగవల్లి దళాలతో తమలపాకుల చేత స్వామివారికి పూజాది క్రతువు చేసిన హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి గంగ సింధూరం లేదా చందనంతో గంగ సింధూర అలంకారాన్ని స్వామివారికి చేయించి హనుమ శరీరం మొత్తాన్ని కూడా సింధూరంతో అలంకరించటం అత్యంత శుభదాయకమవుతుంది. ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తూ మానసికమైనటువంటి సంఘర్షణ తొలగిపోతుంది. హనుమంతుల వారికి అలంకరించిన సింధూరాన్ని తీసుకొచ్చి అనునిత్యం కూడా నుదుటి భాగాన బొట్టుగా పెట్టుకుంటూ ఉన్నట్టయితే శని భగవానుడు కూడా ఇబ్బందులను ఇవ్వడు, శుభాలని కలిగించేటువంటి అవకాశం కనపడుతుంది. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమః. మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాల యొక్క పరంపరే కొనసాగుతుంది. ఎందుకంటే ద్వితీయ ధనస్థాన వాక్స్థానంలో రాహు సంబంధమైనటువంటి పరిస్థితి, తృతీయంలో శని భగవానుడి యొక్క స్థితిగతుల వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాలు అనుకూలవంతం కాబోతున్నాయి. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వల్ల అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు రాబోతున్నాయి. భాగస్వామ్య సంబంధమైనటువంటి ఆస్తుల విషయంలో మీకు అనుకూలత లభించబోతూ ఉంటుంది. పెద్దల యొక్క సహకారం లభిస్తుంది. ప్రత్యేకించి ఎప్పటి నుండో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రు సంబంధమైనటువంటి వర్గం మీద మీరు ఖచ్చితంగా ఆధిపత్యాన్ని చెలాయించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త. నరఘోష వెళ్ళవచ్చు, నరదిష్టి వెళ్ళవచ్చు.
దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా, ప్రత్యేకించి గ్రంథులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఊబకాయం అవ్వచ్చు, మధుమేహం అవ్వచ్చు, కాలేయం, వృక్కములు అంటే కిడ్నీలు, వీటికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ లేదా గ్రంథులకు సంబంధించినటువంటి విషయంలో ఏదైనా ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గ్రంథులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనాన్ని విశేషంగా సముపార్జిస్తారు. వేగవంతంగా ఆదాయ మార్గాలన్నీ కూడా మీకు బాగానే ఉంటాయి. కానీ ఎందుకో తెలియదు, అంతే వేగంగా ధనాన్ని అన్యాయంగా ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు, దేశకాలమైన పరిస్థితుల్లో శత్రువర్గం మీద అవ్వచ్చు, ప్రత్యర్థుల మీద అవ్వచ్చు, పై చేయి సాధించడానికి మీరు కొన్ని నిర్ణయాలంటూ తీసుకుంటూ ఉంటారు. ఈ నిర్ణయాల తాలూకు ఫలితం కొన్ని పరిస్థితుల నేపథ్యంలో భావోద్వేగపూరితమైనటువంటి ప్రసంగం చేయటం, ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యల చేత మీ భావోద్వేగాలు పెంచటం వల్ల కోపం, ఆవేశం, మొండితనంతో కొన్ని పొరపాట్లు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికపరమైన అంశాల్లో ధనం వస్తుంది, వచ్చినటువంటి ధనం కంటే అధికంగా ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. భావోద్వేగాలు కూడా అధికంగా పెరుగుతాయి. కొంతమంది వ్యక్తులు, ప్రత్యర్థులు మాటల చేత, చేష్టల చేత మనల్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల మనం కూడా వెంటనే స్పందించడం వల్ల నష్టం కలిగే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సమాజంలో ఖ్యాతి పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు మాత్రం సఫలీకృతమవుతాయి. ఎందుకో తెలీదు, విశేషవంతమైన జనాకర్షణని మీరు తప్పకుండా పొందుతారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో, ఉన్నతమైనటువంటి స్థితిగతులకు సంబంధించినటువంటి అంశంలో మీ పేరుని అందరూ కూడా ప్రస్తావిస్తారు. అందరూ కూడా ఆమోదయోగ్యాన్ని తెలిపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అనుకూలవంతమైనటువంటి ఫలితాలే వస్తాయి, ఏమాత్రం ఆందోళన లేదు. జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, సానుకూలవంతంగా ఉన్నాయి. కొన్ని పరిస్థితుల్లో విరామం, విశ్రాంతి లేకుండా కుటుంబానికి సమయం ఇవ్వలేకపోతున్నాం. ఏదో కారణంగా కుటుంబ సభ్యుల్ని కూడా ఎంతో కొంత సంతోషపెట్టాలి, ఆనందాన్ని పంచాలి, వాళ్ళతో కూడా ఎంతో కొంత గడపాలని మీరు ప్రయత్నం చేస్తున్నా మీ దైనందిన జీవితం ఎందుకో తెలీదు ఉరుకుల పరుకుల జీవితంగా మారబోతుంది. ఇంతకాలం విరామం, విశ్రాంతిలో ప్రశాంతంగా ఉన్నటువంటి మనకి దైనందిన జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన అంశాలు మీరు ఎంచుకున్నటువంటి మార్గం వల్ల చాలా బిజీ అయిపోతారు. కుటుంబానికి కూడా సమయం ఇవ్వలేనంత తీరిక లేనటువంటి సమయాన్ని మీరు ఎక్కువగా గడిపేటువంటి అవకాశం ఉంది. ప్రయాణాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భం, దూర ప్రాంత ప్రయాణాల్లో కూడా తస్మాత్ జాగ్రత్త. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నమ్మించి మోసగించేటువంటి ప్రయత్నాలు కొన్ని చేస్తారు. మీడియాలు, ప్రింట్ మీడియాలు, సామాజిక మాధ్యమాల్లో ప్రత్యర్థులు మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యల చేత ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు కొన్ని విషయాలకి ఎలా స్పందించాలో అలాగే స్పందించండి. భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల, అతిగా స్పందించడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చట్టపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, న్యాయపరమైనటువంటి చిక్కులు అవ్వచ్చు. ఇటువంటి అంశాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే సామరస్యంగా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. సంతానపరమైనటువంటి స్థితిగతులు యోగదాయకమైనటువంటి పరిస్థితికి కారణమవుతాయి. సంతానం చక్కగా వృద్ధిలోకి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. పాత బకాయిలన్నీ కూడా తీర్చివేయగలుగుతారు. ఆర్థిక సంస్థల నుండి లోన్లు లభించేటువంటి అవకాశం ఉంది. ఒక స్త్రీ లేదా స్నేహితుడి వల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోవటం వల్ల శత్రువర్గానికి సంబంధించినటువంటి కుట్రని తప్పకుండా మీరు భగ్నం చేసేటువంటి అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వ్యాపార సంస్థలకి వృద్ధి లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. మంచి పేరు తీసుకురాగలుగుతారు. ఆదాయ సంబంధమైనటువంటి మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతున్నాయి, విరామం విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉన్నతమైనటువంటి పదవులు లభించేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం. ప్రయత్నం చేస్తే అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం. వివాహం కానటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఆశాజనకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు మాసాంతరం నుండి మొదలయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి.